విశ్రాంతి దినమునకు ముందు చీకటి పడినప్పుడు వేటిని మూసివేయవలెను? మరొకసారి నేను లేవండి, మీరు లేవండి, పర్లేదు. మరొకసారి అడుగుతాను, అందరిని అడుగుతున్నాను కదా, చెప్తురు కానీ. విశ్రాంతి దినమునకు ముందు చీకటి పడినప్పుడు వేటిని మూసివేయవలెను? ఓకే, కరెక్ట్ ఆన్సర్, యెరూషలేము గుమ్మములను. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి తల్లి. నాకు ఆ ముగ్గురు సమానమే అమ్మా. దేవుడు ముగ్గురికి ప్రైజులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. చక్కని రీతిలో మరి మొదటి ప్రశ్నకే ముగ్గురు కూడా చక్కని సమాధానం ఇచ్చారు. చాలా వందనాలు. ఓకే, మరలా మొదటికి వచ్చాను. రెండవ ప్రశ్న, వీరిని రెండవ ప్రశ్న అడుగుతున్నాను, ఇదైతే గమనించండి. జక్కూరునకు జక్కూరునకు పుట్టిన కుమారుని పేరు. మరొకసారి మరొకసారి జక్కూరునకు పుట్టిన కుమారుని పేరు. అమ్మ ఏదో చెప్పండి అమ్మ. జప్తి రాంగ్ ఆన్సర్. హనాను పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం వారిని అడిగిన ప్రశ్న. ఏ తల్లి, అది కూడా రెఫరెన్స్ కూడా మీకు ఇచ్చేస్తున్నాను, అక్కడ చాలా కరెక్ట్గా రాస్తుంది ఆ పదం. ఓకే, రెండు సెకండ్ సెకండ్ అధ్యాయాలన్నీ చదివారు కదా తల్లి. ఓకే, నా దేవ మేలుకై నన్ను జ్ఞాపకము చేసుకొనుము అన్నది ఏ అధ్యాయంలో, ఏ రిఫరెన్స్? మరొకసారి గమనించండి, ఎందుకంటే నేను ఇది ఎందుకు రాస్తాననేది నేను తర్వాత మీకు తెలియచేస్తాను. నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకము జ్ఞాపకముంచుకొనుము అన్న పదము ఎక్కడుంది? అధ్యాయం ఎంత, రిఫరెన్స్ ఎంత? అమ్మా కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే చివరి అధ్యాయము చివరి వచనం, చివరి లాస్ట్ లైన్ అనమాట. ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు చూడండి, ఆ మాట ఉంటుంది, చక్కని మాట. ఎందుకంటే ఫస్ట్ లెటరు, ఫస్ట్ అధ్యాయంలో ఫస్ట్ లెటరు వాక్యము, చివరి వాక్యం కూడా చాలా గుర్తుపెట్టుకుంటాం మనం. అందుకని దాన్ని రాయించడం రాయడం జరిగిందని ప్రేమతో మనవి చేస్తున్నాను.
ఓకే అండి, chittivanigaru. యెరూషలేములో నివసించుటకు ఎలా ఒప్పుకొనిన వారిని జనులు దీవించిరి. మరొకసారి శ్రద్ధగా ఆలకించండి. యెరూషలేములో నివసించుటకు ఎలా ఒప్పుకొనిన వారిని జనులు దీవించిరి. చెప్పండి తల్లి. అమ్మా, యెరూషలేములో నివసించుటకు అంతేనంటారా? కరెక్టేనా? ఓకే తల్లి, రాంగ్ ఆన్సర్. ఇప్పుడు మీరు గమనించండి, దీవించారు అంటే గనక ఆ దీవెన సంతోషంతో దీవిస్తారా, బాధలో జీవిస్తారా? సంతోషముతో. కాబట్టి సంతోషముతో అనేది చెప్పాలి అమ్మా. రాంగ్ ఆన్సర్ మీరు చెప్పింది తల్లి, ప్లీజ్. ఆ వర్డ్ వచ్చేసరికి దీవించారు అనేసరికి మీకు కొంచెం ఐడియా రావాలి దాని గురించి. ఓకే తల్లి, రాంగ్ ఆన్సర్. మరి మూడో ప్రశ్న, మిమ్మల్ని యాక్టివ్గా ఉండాలి తల్లి, ఏం కాదు, అందరూ యాక్టివ్గా ఉండండి. ఓకే. పంటలో ఏమి లేవీయులకు ఇచ్చినట్లు జనులు నిర్ణయించుకొనిరి. గమనించండి మరొకసారి, పంటలో ఏమి లేవీయులకు ఇచ్చినట్లు జనులు నిర్ణయించుకొనిరి. నిర్ణయించుకొనిరి. ఏమి ఇచ్చుటకు నిర్ణయించుకొనిరి అన్నాను. అమ్మ చెప్పండి త్వరగా, ఏదో ఒకటి. Correct answer. దానికి మీరు అంత ఆలోచన చేయకూడదు, కాదు మీరు అంతసేపు ఉండకూడదు తల్లి. అమ్మ పదియవ వంతు, పదియవ భాగము ఏమి ఇవ్వాలంటే అది వేరే విధంగా ఉంటుంది. అమ్మ ఏమి ఇచ్చుట